అనేటప్పటికీ పొగడ్తలు కాదు, మా అన్నగారు ఈ నదీ తీరంలో ఒక రాత్రి నివసించారని తెలిసింది. ఈ గంగా తీరంలో మా అన్నగారు ఎక్కడున్నారు, ఎక్కడ పడుకున్నారు, ఎక్కడ విశ్రమించారు, మా వదిన గారు సీతాదేవి ఎక్కడుంది, ఇదంతా చెప్పవలసిందని ప్రార్థించాడు. అంటే ఎంతసేపటికి రామచంద్రమూర్తి యొక్క అన్వేషణలోనే ఉన్నాడు మహాభక్తుడైన భరతుడు. ఆ తర్వాత వెంటనే పొద్దున్నే లేచాడు, కాలకృత్యాలన్నీ తీసుకొని మా అన్నగారు ఎక్కడ పడుకున్నాడంటే అప్పుడు చెప్తున్నారు, నాయన ఇక్కడ తాపస వృక్షం అని ఒకటి ఉంది, గంగానది ఒడ్డున ఇంగుదీ వృక్షం అంటారు. తపస్సు చేసుకునే వాళ్ళు ఆ చెట్టు కింద తపస్సు చేసుకుంటే తపస్సు ఫలిస్తుందట, అది తాపసీ వృక్షము అంటారు. అటువంటి తాపసీ వృక్షము కింద ధన్యఃకలు మహాభాగో లక్ష్మణస్య శుభలక్షణ. నాయనా ఏం చెప్పమంటావు, రామచంద్రమూర్తి గంగా తీరానికి వచ్చారు, వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి లక్ష్మణస్వామితో కూర్చున్నారు. నేను ఆహారాన్ని ఇస్తే నీ ఈరోజు వనవాస ప్రారంభము, ఇప్పుడు నియమం ప్రారంభం, ఇక్కడి నుంచి వనవాస దీక్ష తీసుకుంటున్నాను, ఈరోజు రాత్రి ఏమీ తినను, నిరాహారంగా ఉంటాను అని చెప్పి లక్ష్మణస్వామితో గంగానది యొక్క జలాన్ని తెప్పించి స్నానం చేసి ఆచమనం చేసి ఇక్కడే నిద్రించారు. ఇగో ఈ ఇంగుదీ వృక్షం ఉందే, తాపస వృక్షం, దీని కిందనే వారు శరీరం విశ్రాంతి తీసుకున్నారు అని చూపించారట. ఎక్కడ పడుకున్నారయ్యా మా అన్నగారు వదిన గారంటే, ఇదిగో ఇక్కడ దర్భలు పరిచాడు లక్ష్మణస్వామి, మెత్తగా ఉండడానికి పరుపులాగా దర్భలు పరిచాడు, ఆయన మీద పడుకున్నారంటే విపరీతంగా దుఃఖించి మూర్ఛపోయాట భరతుడు. అయ్యయ్యో, రాణివాసాల్లో అంతఃపురంలో బాగా హంసతూలికా తల్పల్లో నిద్రించవలసినటువంటి మా అన్న కటిక నేల మీద పడుకున్నాడా? జనక మహారాజు యొక్క ముద్దుల కుమార్తె అయినటువంటి మా వదిన గారు జానకీదేవి నేల మీద పడుకుందా, అయ్యయ్యో పాపం అనుకున్నట్ట. అప్పుడు వారు రాత్రి నిద్రించినప్పుడు అమ్మవారి యొక్క చీర అంచుకు ఉన్నటువంటి బంగారు అంచు కరిగినటువంటి చీర కట్టుకుందట ఆమె. ఆ జరి అంతా కూడా పోగులు దర్భలకి తగిలి ఉన్నాయట. అవి చూసి విపరీతంగా దుఃఖపడ్డాడు. అంటే మా వదిన గారు, మా తల్లి లాంటి మా వదిన గారు పడుకున్నటువంటి గుర్తులన్నీ కనబడుతున్నాయి, రామచంద్రమూర్తి నిద్రించినటువంటి సందర్భం కనబడుతోందని చాలా బాధపడ్డాట. కౌసల్యాదేవి యొక్క ముద్దుల కుమారుడైన రామచంద్రమూర్తి కఠినమైనటువంటి నేల మీద పడుకోవడం అంటే విధి బలీయం కదా, ఎంతటి వారికైనా కష్టం వస్తుంది అనుకున్నాడు అని అప్పుడు రామచంద్రమూర్తిని స్మరించాడు భరతుడు. కథం ఇందీవరశ్యామో రక్తాక్ష ప్రియదర్శన సుఖభాగీ న దుఃఖార్త శయితో భూమి రాఘవ. ఇందీవరశ్యాముడు అందమైనటువంటి కమలాల వంటి కన్నులు కలిగినటువంటి రామచంద్రమూర్తి, రక్తాక్షుడు ఎర్రటి కళ్ళు కలిగినటువంటి వారు, ఎప్పుడూ కూడా ప్రియదర్శనుడు, చూడ్డానికి అందంగా ఉండేటువంటి వారు, సుఖభాగి ఎప్పుడూ కూడా సుఖాన్ని అనుభవించడానికి యోగ్యుడు ఆయన. న దుఃఖార్థ దుఃఖానికి యోగ్యుడు కానివాడు, కేవలము సుఖమే అనుభవించదగినటువంటి రాజరాజాది లక్షణాలు కలిగిన దశరథ మహారాజు యొక్క పెద్ద కుమారుడైనటువంటి రామచంద్రమూర్తి భూమి మీద పడుకున్నాడా, ఎంత పాపం. ధన్యఃఖలు మహాభాగో, అయ్యా ఆ రామచంద్రమూర్తి సీతాదేవి నేల మీద పడుకున్నప్పుడు రాత్రంతా ఇక్కడ చెట్టు కింద దూరంగా రావి చెట్టు కింద నేను లక్ష్మణస్వామి రాత్రంతా మేలుకోను రామచంద్రమూర్తికి కాపలా కాశాము, ఎందుకంటే అరణ్యం కదా, కాపలా కాశామంటే అప్పుడు లక్ష్మణుని తలుచుకొని ఆనందపడుతున్నాడు. ఎవరు?
భరతుడు. అంటే భక్తి బాగా ఉన్నవాళ్ళు ఎట్లా చేస్తారట, ఒక భక్తుడిని తలుచుకొని ఇంకో భక్తుడు చాలా గొప్పగా ఉన్నారనుకుంటారట. ధన్యక్కలు మహాభాగో లక్ష్మణ శుభలక్షణ. నాయనా తమ్ముడా లక్ష్మణ, నువ్వు చాలా అదృష్టవంతుడివిరా. ఫ్యాన్లన్నీ వేసేయండి, కూలర్ బంద్ చేయండి, అన్ని ఫ్యాన్లు వేసేయండి, చాలు చేయండి, సరిపోతుంది. ధన్యక్కలు మహాభాగో లక్ష్మణ శుభలక్షణ భ్రాతరం విషమే కాలే యో రామస్స వర్తతే. రామచంద్రమూర్తికి నిజంగా అనుచరుడుగా ఉండేటువంటి రాజ్యభోగాలన్నీ వదిలిపెట్టి కేవలం అన్నగారు వనవాసం చేస్తుంటే అన్నగారి మీద ఉండేటువంటి ప్రేమతో ఆ లక్ష్మణుడు నేల మీద పడుకున్న రామచంద్రమూర్తిని చూస్తూ రాత్రంతా మేలుకొని ఉన్నాడా, ఎంత అదృష్టవంతుడు, ఎంత ధన్యుడు రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి ధన్యుడు కదా అని భరతుడు అనుకుంటున్నాడు. పరమధన్యుడు. ఏ అన్నగారి కోసమైతే స్వార్థత్యాగం వదిలి, రాజ్యాన్ని వదిలిపెట్టి, భోగాలు వదిలిపెట్టి, తల్లిని భార్యను కూడా విడిచిపెట్టి ఇట్లా ఏకాంతవాసంలో రామచంద్రమూర్తికి సేవ చేయడానికి వచ్చినటువంటి రామ అనుజుడైనటువంటి లక్ష్మణస్వామి ధన్యుడు కదా. ఓ లక్ష్మణ, చిన్నవాడివైనా నీకు నా ప్రేమపూర్వకమైనటువంటి ఆశీస్సులు అన్నారు. అద్యప్రభృతి భూమౌతో సేనయష్యం తృణేషువ ఫలమూలాశనో నిత్యం జటాచీర ధరో వసన్. భరతుడు వెంటనే అనుకున్నాడు, మా అన్నగారు నిన్న ఇక్కడే ఒక వారం రోజుల క్రితం మా అన్నగారు, మా తమ్ముడైనటువంటి లక్ష్మణస్వామి అన్నగారైన రామచంద్రమూర్తి ఇదే నదీ తీరంలో, గంగా తీరంలో మర్రిపాలు తెప్పించుకొని జటాజూటం ధరించి నారవస్త్రాలు ధరించాడు. ఈ రోజు నుంచి నేను కూడా అన్నగారిలాగానే వ్రతంలో ఉంటా. మా అన్నగారైన రామచంద్రమూర్తి, తమ్ముడైన లక్ష్మణస్వామి ఏ రూపంలో అయితే, ఏ వేషంలో అయితే, ఏ ఆహారంతో ఉన్నారో వాళ్ళు అరణ్యంలో ఉన్నా నేను అదే పద్ధతిలో ఉంటా. అద్య ప్రభృతి అంటే ఈ నిమిషం నుంచి, భూమౌతు సేన్యే నేను కూడా కటిక నేల మీదే పడుకుంటా. తృణేషు వా ఫలమూలో వా, ఎండిపోయిన గడ్డి పరకలు కానీ, అడవిలో దొరికే ఫలాలు కానీ, కందమూల ఫలాలు కానీ నిత్యము స్వీకరిస్తూ జటాచీర ధరాన్, జటాజూటాన్ని ధరిస్తాను, నారవస్త్రాన్ని ధరిస్తా. మా అన్నగారికి లేనటువంటి సౌకర్యం నాకొద్దు, మా అన్నగారికి లేని వైభవం నాకొద్దు అని ప్రార్థించాట, సంకల్పం చేశాట. ఎవరు? భరతుడు. అటువంటి భరతుడు ఇట్లా చేస్తే ఆ గుహుడు చాలా ఆనందపడుతున్నాడండి. ఎంత అదృష్టమో, వీరి యొక్క పవిత్రమైనటువంటి ఆ మనసు చాలా గొప్పది అని ఆనందపడ్డాట. అని వెంటనే భరతుడు మరిపాలు తెప్పించుకొని తాను జటాజూటాన్ని బాగా బిగించి కట్టుకున్నట్ట, నారవస్త్రాలు బతిమిలాడి తీసుకొని ఆ నారవస్త్రాలు ధరించాట. నాయనా భరత, నీ కీర్తి లోకంలో శాశ్వతంగా ఉంటుంది అని ఎవరు? గుహుడు అన్నాడు. గుహుడితో రామచంద్రమూర్తి ఏమన్నారంటే, నాకు ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు, నువ్వు నాకు ప్రాణ స్నేహితుడివి, నువ్వు కూడా సోదరతుల్యుడివి అన్నాడు. ఎవరు? రామచంద్రమూర్తి గుహుడితో అన్న మాట ఏంటంటే, భాగవత ధర్మంలో ఈ కులాలు ప్రాంతాలు మనం అనుకున్నవన్నీ పిచ్చి గీతలు. భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే. భగవంతుడి దృష్టిలో, కరుణామయుడైనటువంటి భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే. ఆ గుహుడు వచ్చి నది దాటిస్తుంటే రామచంద్రమూర్తి అన్నమాట, నాకు భగవంతుడిచ్చిన సోదరుడివి నువ్వు, నా తండ్రి ద్వారా సంక్రమించిన సోదరులు నాకు భరత లక్ష్మణ శత్రుఘ్నుడు, కానీ నువ్వు భాగవత ధర్మం చేత నువ్వు నాకు సోదరుడివి, ప్రాణ స్నేహితుడివి, నువ్వు నా జీవితంలో మొదటి ప్రాణ స్నేహితుడివి అన్నాడు. ఆయనకి ముగ్గురు స్నేహితులుట జీవితంలో రామచంద్రమూర్తికి. మనకు 100 మంది స్నేహితులుంటారు, అవసరం వస్తే ఎవడు పనికిరాడు. రామచంద్రమూర్తి ముగ్గురు స్నేహితులుట. మొదటివాడు భరతుడు, అదే గుహుడు, రెండవ వారు సుగ్రీవుడు, మూడు పరమభాగవతోత్తముడు విభీషణుడు. ఈ ముగ్గురే స్నేహితులు రామచంద్రమూర్తి జీవితంలో. ముగ్గురు తమ్ముళ్ళు, ముగ్గురు స్నేహితులు. ఆయన జీవితం చూడండి, ముగ్గురే. మనకుంటారు చాలా లంబా చౌడ, ఎప్పుడైనా భోజనం పెడితే తినిపోవడానికి వస్తారు, కానీ అవసరం వచ్చినప్పుడు ఎవడు ఆదుకోడు, ప్రాణాన్ని ఇవ్వడు. ప్రాణం ఇచ్చేవాడే ప్రాణ స్నేహితుడు. ముగ్గురు తమ్ముడు, ముగ్గురు స్నేహితులు కలిగినటువంటి రామచంద్రమూర్తి యొక్క జీవితం చాలా గొప్పది. ఇక్కడే వాల్మీకి మహర్షి ప్రేమపూర్వకమైనటువంటి భక్తిని వివరిస్తున్నారు. అంటే భక్తికి ప్రధానంగా ఏంటంటే కేవలం పూజలు చేయడం, వ్రతాలు చేయడమే కాదు, భగవంతుడి యొక్క ఆరాధన భాగవత ధర్మంతో భగవంతుడి యొక్క భక్తుల్ని సేవించడమే ప్రధానంగా చెప్పబడింది. కనుక ప్రేమానురాగాలే భక్తి అంటున్నారు. అంటే ఈ ప్రేమానురాగాలంటే మరి మనం రోజు ప్రేమిస్తున్నాం కదండి, నా భార్యని ప్రేమిస్తున్నా, నా ధనాన్ని ప్రేమిస్తున్నా, నా ఇంట్లో ఉండే కారుని, ఇంట్లో ఉండే కుక్క పిల్లని ప్రేమిస్తున్నా కదా, నేను భక్తుడిని అంటే కాదు కాదు. లౌకికమైనటువంటి ప్రేమలన్నీ కూడా అరిషడ్ వర్గాలు జయించలేనివి. అరిషడ్ వర్గాలు జయించి ఎవరైతే లోకంలో ఉండేటువంటి అసలైనటువంటి ప్రేమ ఎవరి మీద ఉండాలి? భగవంతుడి మీద ఉండాలి. భగవంతుడి మీద అపారమైనటువంటి లోక వ్యవహారాల మీద ఉండే ప్రేమ భగవంతుడి వైపు తీసుకురావాలి. లోకంలో ఉండే ప్రేమలన్నీ కూడా బంధాన్ని కలిగిస్తాయి. ఈ లోకంలో ఉండే ప్రేమలన్నీ ఏం చేస్తాయి? బంధం కలిగిస్తాయి. కానీ భగవంతుడి మీద ఉండేటువంటి ప్రేమ ఏం చేస్తుంది? బంధాల్ని త్యజించేసి తన దగ్గరికి తీసుకుంటుంది, శాశ్వతమైనటువంటి బ్రహ్మపదంలోకి తీసుకుంటుంది. కనుక లోకంలో ఎవరైనా సరే బంధాలు లేనటువంటి ప్రేమకి కారణం కావాలి. కనుక ఆ రకంగా యా ప్రీతిని వివేకానాం భాగవతంలో మనకు ప్రత్యేకంగా చెప్తారు ఇది.